ఇక రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎట్టకేలకు మెస్ కాస్మెటిక్ చార్జీల పెంపు విద్యార్థి, ప్రజా ఉపాధ్యాయ సంఘాలు, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ఒత్తిడితో ఎట్టకేలకు ప్రభుత్వం దిగివచ్చింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకులాలు, సంక్షేమ హాస్టల్లోని విద్యార్థులకు సంబంధించిన మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేశాయి. ఈ సందర్భంగా మేకల పరశురాములు జాతీయ బీసీ సంక్షేమ శాఖ అధ్యక్షులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, B C మంత్రి పొన్నం ప్రభాకర్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం గురుకుల సంక్షేమ వసతి గృహాల్లోని సుమారు ఏడు లక్షలకు పైగా విద్యార్థులు ప్రయోజనం చేకూరుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన బీసీ కులగణన విజయవంతం పూర్తిగా చేసుకొని బీసీలకు స్థానిక సంస్థ ఎన్నికల్లో యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని కోరారు.
మన సిరిసిల్ల జిల్లా బీసీ అధ్యక్షుని ఎన్నికైనటువంటి మేకల పరశురాములు గారికి నమస్కారములు. అలాగే ఆయన ఎన్నికైనటువంటి మన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి ఇక్కడ సిరిసిల్లాలో మరియు జిల్లా వ్యాప్తంగా నూతన కమిటీలు ఏర్పాటు చేయడానికి మన అధ్యక్షుల వారు చెప్తున్నారు కాబట్టి దానికి అనుగుణంగానే మనం కొత్త కార్యవర్గం తీసుకొని కొత్త కమిటీ ఏర్పాటు చేసి మేకల పరశురాముల ఆధ్వర్యంలో మనం అందరం ముందుకు పోయి రేపు జరగబోయే ఆరో తారీఖు నుంచి జనగణన ఉంది. ఆ జనగణనలో భాగంగా మన బీసీలు కూడా అత్యధికంగా మనం ఏమిటో నిరూపించుకోవడానికి ఇది అవకాశం వస్తుంది కాబట్టి మన బీసీలు ఐక్యంగా ఉండి మన యొక్క అన్ని అందరూ ఐకమత్యంగా ఉండి మాకు సహకరించగలరని సభాముఖంగా కోరుకుంటున్నాం.
విద్యార్థి ప్రభుత్వ వసతి గృహాలలో, గురుకులాల్లో విద్యార్థి విద్యార్థినులకు ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం మెస్ ఛార్జీలు మరియు కాస్మెటిక్ ఛార్జీలు పెంచినందుకు హర్షం వ్యక్తం చేస్తూ, ఇందుకు ప్రత్యేక చొరవ తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా అదేవిధంగా గత పది సంవత్సరాలు గత గత పది సంవత్సరాలు ఎన్నడూ కూడా విద్యార్థిని విద్యార్థులకు మెస్ ఛార్జీలు కానీ కాస్మెటిక్ ఛార్జీలు కానీ పెంచలేదు. విద్యార్థుల కష్ట సుఖాలను పట్టించుకున్న ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం రానున్న పార్లమెంటు సభల్లో బీసీలకు బీసీ బిల్లు ప్రవేశపెట్టి బీసీలకు చట్టసభల్లో యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీసీ సంఘ నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
రాదు రాదు, వస్తా. మన రిమోట్ తీసుకురా ప్రకారం.